ప్రజెంట్ క్రిస్మస్ అనగానే డ్యాన్సెస్ అన్నట్టు అయిపోయింది. అసలు క్రిస్మస్ రోజు డ్యాన్సెస్ వేయొచ్చా?
100% క్రిస్మసే కాదు, క్రిస్మస్ ఈవెంట్సే కాదు, క్రిస్టియన్ మీటింగ్స్లో ఏ మీటింగ్లో కూడా డ్యాన్సులు వెయ్యకూడదు. దీన్ని మనం బల్ల గుద్ది కొన్ని సంవత్సరాలుగా బోధిస్తూ ఉన్నాం. ఏ మీటింగ్లోనూ డ్యాన్స్ వేయకూడదు. మరలా దావీదు డ్యాన్స్ చేశాడనంటే దావీదే వచ్చి కొడతాడు. ఒరే నేను ఒకసారి వేసింది, మీరు రోజంతా వేస్తున్నారు, ప్రాక్టీసులు చేసి మరి వేస్తున్నారు. దావీదు ఎక్కడ ప్రాక్టీస్ చేసి వేయలేదే, దావీదు ఎక్కడ ప్రాక్టీస్ చేసి వేయలేదు. అండ్ దావీదు వేసిన నాట్యం కూడా ఇప్పుడున్న తీన్మార్ స్టెప్పులు కాదు. అసలు అది ఒక రకంగా చెప్పాలంటే అది నాట్యమే కాదు. ఈ జనరేషన్ భాషలో చెప్పాలంటే అది నాట్యమే కాదు. సో డాన్స్లు వేయొచ్చా క్రిస్టియన్స్ ఆరాధనలో కానీ మీటింగ్స్లో కానీ డాన్స్లు వేయొచ్చా అంటే వేయకూడదు. అండ్ కొన్ని కొన్ని మీటింగ్స్లో చూశాను, యూట్యూబ్లో పెట్టారు, డ్యూయట్ సాంగ్స్ వేసేస్తున్నారు, అమ్మాయిని అబ్బాయిని కలిపి డ్యాన్స్ చేస్తున్నారు. నేను అడుగుతున్నాను, డ్యాన్స్ చేయడం వల్ల ఏం జరిగింది? సరే నేనే మీటింగ్ వచ్చాను, మంచి స్టెప్పులు నేర్చుకున్నాను, వచ్చాను, డ్యాన్స్ చేశాను, ఏంటి ఉపయోగం ఏంటి? పాట పాడడం వల్ల మారుమనసు పొందుతారు, ఖచ్చితంగా ఒక ఉపయోగం ఉంది. ప్రార్థన చేయడం వల్ల ఒక ఉపయోగం ఉంది, వాక్యం చెప్పడం వల్ల ఒక ఉపయోగం ఉంది, సాక్ష్యం చెప్పడం వల్ల ఒక ఉపయోగం ఉంది, ఆరాధన వల్ల ఒక ఉపయోగం ఉంది, మంచి మ్యూజిక్ వల్ల కూడా ఒక ఉపయోగం ఉంది. డాన్స్ వల్ల ఏంటి ఉపయోగం? ఒక పాపి మన దగ్గరికి వచ్చి డాన్స్, అన్న నువ్వు చేసిన డాన్స్ని బట్టి నేను బ్యాప్టిజం పొందాలనుకుంటున్నా అంటారా? నువ్వు చేసిన డాన్స్ని బట్టి నేను పశ్చాత్తాపడుతున్నా అన్న, దేవుని బాగా తెలుసుకున్నా అంటారా? డాన్స్ వేసేంత వరకు పాట మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుందా, డాన్స్ మీద ఎక్కువ ఉంటుందా? అందులోనూ వయసు వచ్చిన అమ్మాయిలు డాన్స్ వేయడానికి లేదు. అందులోనూ టైట్ డ్రెస్సులు వేసుకొని డాన్స్లు వేయడం అసలు అది బైబిల్ ఒప్పుకోదు. అలా లూజ్ డ్రెస్సులు వేసుకుని ఏమంటారు అన్న, అసలు డాన్స్ ఎందుకు, ఏంటి ఉపయోగం? ఉపయోగం లేని పనులు చేయడం వల్ల అసలు ఎవరికి లాభం? సో ఇలాంటి పనులు ఖచ్చితంగా క్రిస్టియానిటీ నుండి మనం బయటికి నెట్టేద్దాం. డాన్స్ వేయడం వాక్యానుసారం అంటే 100% నో.